హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. ఎవరైతే మీ పర్సన్ సైలెంట్గా ఉంటున్నా, బ్లాక్ చేసినా, లేదా మీతో మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీ విషయంలో నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూడండి. And reunion also and angels blessings కూడా చూస్తాను, గైడెన్స్ కూడా. సో మీ ఫీలింగ్స్ చూస్తానండి, మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా, ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు అని. సో మీ ఫీలింగ్స్ ఎంత రిజనేట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా మీకు అంత రిజనేట్ అయినట్టుగా. సో ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. అండ్ మీ పర్సన్ మీ 3 టైమ్స్ అనుకోండి, ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, extra relations, married, unmarried, lovers అందరూ చూడొచ్చు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. ఇక్కడ మీ పర్సన్ మీ నుంచి వాక్ అవే చేశారండి. అంటే మీ దగ్గర నుంచి మీరు వద్దు అనుకొని వెళ్ళిపోయారు. కొంతమంది మీరు వద్దు అనుకొని వెళ్ళిపోయినట్టుగా, కొంతమంది అంటే మిమ్మల్ని వద్దు అనుకొని వెళ్ళిపోవడం, మిమ్మల్ని బ్లాక్ చేయడం, సెపరేషన్లో పెట్టడము, డైరెక్ట్గా వాళ్ళే ఈ రిలేషన్ వర్కౌట్ అవ్వదు, సెట్ అవ్వదు, మా ఇంట్లో ఒప్పుకోరు, ఇంట్లో గొడవలు అవుతున్నాయి అని చెప్పి వాకౌట్ చేసినట్టుగా అనిపిస్తుంది. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మాత్రం మీరు కమిట్మెంట్ మీ పర్సన్ ఇవ్వలేక, ఫ్యామిలీ ఒప్పుకోదు, క్యాష్ ప్రాబ్లం, ఇంట్లో ఒప్పుకోరు, ఇంట్లో గొడవలైన, ఇంట్లో తెలిసిపోయినాయి, ఈ విధంగా రీజన్స్ చెప్పి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా సరే మీ నుంచి వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది. స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేశారండి. కొంతమంది మాత్రం మీ పర్సన్ స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేసి మీ రిలేషన్ నుంచి వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది. కొంతమంది మాత్రం స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడి కొంచెం మిమ్మల్ని అవాయిడ్ చేసి బాధ పెట్టినట్టుగా అనిపిస్తుంది. కొంతమంది మ్యారీడ్ వాళ్ళకి డైవర్స్ అడిగినట్టుగా అనిపిస్తుంది, నీతో నేను ఉండను అని కొంతమందికి అనిపిస్తుంది. కొంతమందికి గొడవలైనవి అంతే, డైవర్స్ వరకు కాదు, కొంతమందికి జస్ట్ గొడవలైనవి మీ నుంచి కొంచెం దూరంగా ఉంటున్నారు మీ పర్సన్. అంటే మీది ఎక్స్ట్రా అయినా, మ్యారీడ్ అయినా, అన్మ్యారీడ్ అయినా గొడవలు జరిగి దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ వద్దామని ట్రై చేస్తున్నారండి మీ దగ్గరికి. అంటే మీ మధ్య జరిగిన గొడవలకి మీ పర్సన్ ఏమనుకున్నారంటే వద్దు ఇంకా అనేసి మిమ్మల్ని వదులుకొని ఆ గొడవల వల్ల అప్పటికప్పటికి ఆ సిచ్యువేషన్స్ వల్ల మీ నుంచి దూరం వెళ్ళిపోయారు. అంటే ఇంట్లో తెలిసిందనో, లేకపోతే గొడవలు అయ్యాయనో, మీ ఇద్దరి మధ్య గొడవలు, మీ ఇద్దరికి వేరే విషయమై గొడవలు, మీ మధ్య ఫ్యామిలీ గొడవలు, మీ మధ్య థర్డ్ పార్టీ గొడవలు, మీ మధ్య మనీ గొడవలు, ఈ విధంగా కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగి ఉంటాయి. అండ్ అందుకే సిచ్యువేషన్ ఇంతలా వచ్చింది. కొన్ని రీజన్స్ అండి, కొన్ని కారణాల వల్ల గొడవలైనా అయి ఉండొచ్చు, లేదా మనస్పర్ధలైనా అయి ఉండొచ్చు, ఇలాంటివి ఏవైనా అయి ఉండొచ్చు. మీ పర్సన్ కొంతమంది రీజన్ చెప్పకుండా వెళ్ళిన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. బట్ ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఎక్కువగా. కానీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, బట్ ఆ విషయం మీకు చెప్పట్లేదు. మీ లైఫ్లోకి మీ పర్సన్కి రావాలనుంది, కానీ ఆ విషయం మీతో చెప్పట్లేదు. మీ లైఫ్లోకి ఇంకెవరు వచ్చినా సరే మీ పర్సన్కి నచ్చదు, చాలా పొసెసివ్, అది కూడా పొసెసివ్ కూడా ఉంది మీ పర్సన్కి, బట్ అది కూడా చెప్పరు. అండ్ ఇక్కడ మీరు మిమ్మల్ని మళ్ళీ కావాలనుకుంటున్నారు. ఎందుకు కావాలి అనుకుంటున్నారంటే ఈ పర్సన్ అన్మ్యారీడ్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం ఈ పర్సన్కి ఇష్టమే. మీరు మ్యారీడ్ వాళ్ళు అయితే మీ వైఫ్ హస్బెండ్ మీ దగ్గరికి తిరిగి రావడం ఇష్టమే. మీరు ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీతో తిరిగి ఎంజాయ్ చేయాలంటే ఈ పర్సన్కి ఇష్టమే. సో ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ రావాలనుకుంటున్నారు, వస్తారు కూడా. అండ్ ఇంకోటి, ఈ పర్సన్ మీతో ఎప్పటికీ ఉండాలనుకుంటున్నారు. అంటే వెళ్ళిపోయారు కదా అంటే వీళ్ళలో చేంజెస్ వచ్చినాయి అండి. వీళ్ళలో మళ్ళీ ఏంటంటే మీలో పాజిటివ్ వెతకడం స్టార్ట్ చేశారు. అంటే వెళ్ళిపోవడానికి వెళ్ళిపోయారు, కానీ మళ్ళీ మీలో పాజిటివిటీ అని చూస్తున్నారు అనమాట. అంటే మీలో మంచి చెడు రెండింటిని బ్యాలెన్స్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి కోపం వచ్చినప్పుడు సడన్గా మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు, ఆ తర్వాత ఏం ఆలోచిస్తున్నారు, మీలో మంచితనాన్ని వెతకడం స్టార్ట్ చేశారు. మళ్ళీ మీలో మంచితనం అనేది యూనివర్స్ అనేది గుర్తు చేస్తూ ఉన్నారనమాట. అంటే మీరు వాళ్ళకి ఏం చేశారు, మీరుంటే వాళ్ళకి ఎంత హెల్పింగ్. సో ఈ విషయంలో మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మనసులో. ఎందుకంటే యూనివర్స్ ఏం చేస్తున్నారు అంటే మీ పర్సన్కి మీ వాల్యూ, మీ వర్త్ అనేది గుర్తు చేస్తున్నారు. మీరు వాళ్ళకి ఎంత ప్రేమ, మీరు మీ వల్ల వాళ్ళకి ఎంత యూజ్ ఉంది, ఈ చిన్న మిస్టేక్ వల్ల మిమ్మల్ని వదిలిపెట్టడం అవసరమా అనేది ఆలోచిస్తున్నారు అనమాట. సో డైలమాలో ఉన్నారు. ఇక్కడ వైట్ అండ్ బ్లాక్ ఈ రెండు సిచ్యువేషన్స్ మధ్య మీ పర్సన్ ప్రయాణం చేస్తున్నారు ఆలోచనల పరంగా. ఈ పర్సన్ని బ్యాలెన్స్ చేద్దామా వద్దా, ఈ పర్సన్తో ఉందామా వద్దా అనే ఇదిలో ఉన్నారు. కానీ ఉందామని ఫిక్స్ అవుతారు లాస్ట్లో. ఇక్కడ ఏంటంటే మీ పర్సను ఇక్కడ చాలా మంది ఏంటంటే కొంతమంది వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు, వేరే స్టేట్కి వెళ్ళాలనుకుంటున్నారు, వేరే ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నారు, వేరే ఊరికి వేరే అదర్ ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నారు, అదర్ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్నారు. అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా మీ పర్సన్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ అదర్ కంట్రీలో ఉండి ఉండొచ్చు, లేదా మీరే అదర్ కంట్రీలో ఉండొచ్చు. ఇది కొంతమందికి హాస్టల్లో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, జాబ్ పర్పస్ వేరే ఊర్లో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే అదర్ ప్లేస్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నారు కొంతమంది. సో ఏదైనా మీ పర్సన్ ఇక్కడ మీలో మంచి చెడు రెండు ఆలోచిస్తున్నారు. అండ్ అందుకే మీ పర్సన్కి ఎక్కువగా పాజిటివ్ ఫీలింగ్ ఉందనే చెప్పాలి. ఏదో రకంగా మీ లైఫ్లోకి రావాలని ఉంది అని వాళ్ళకి అనిపిస్తుంది. ఇక్కడ కొంతమందికి పేరెంట్స్కి దూరంగా ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, ఫ్యామిలీకి దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ కానీ మీరు కానీ మంచి మంచి జాబ్లో మేనేజర్ హోదాలో, ఇట్లాంటి ఒక 10 మంది చేత పని చేయించే వర్క్ చేయించే హోదాలో స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే వ్యక్తిత్వం అండి. మీది కానీ మీ పర్సన్ కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, ఎవరైనా అయి ఉండొచ్చు. ఖచ్చితంగా మీ పర్సన్కి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది. మళ్ళీ ఫిజికల్ అంటే ఓన్లీ ఫిజికలేనా అని ఫీల్ అవ్వకండి. మీ పర్సన్కి మీకు ఫిజికలే కాదు, ఎమోషనల్గా కూడా మీరు ఇష్టమే మీ పర్సన్కి. The lovers card వంక పెట్టే పని లేదు, అంటే తప్పులు చూసే అవసరం లేదు. ఎందుకంటే మీ పర్సన్కి మీరు ఓన్లీ ఫిజికల్ కాదు, ఎమోషనల్గా కూడా మీరంటే ఇష్టమే మీ పర్సన్కి, ఓకేనా? సో మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం అండి, మీ తర్వాత ఎవరైనా, ఓకేనా? అండ్ మీతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు, హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. సో మీ పర్సన్కి హ్యాపీనెస్ అనేది తక్కువైపోయింది మీరు లేకపోవడం వల్ల. ఒక్కటి తక్కువైంది పుష్ప అంటారు కదా, సో ఆ విధంగా మీ పర్సన్కి మీరు లేకపోవడం వల్ల ఒక్కటి తక్కువైంది. ఆ ఒక్కటి ఏంటంటే మీరు లేకపోవడం మీ పర్సన్కి తక్కువైంది. సో దానికోసం మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, డెఫినెట్లీ రావాలి అని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది ఒకటి తక్కువైంది కదా. సో ఆ హ్యాపీనెస్ మనిషికి కావాల్సింది మెయిన్ ప్రశాంతత, హ్యాపీనెస్. సో హ్యాపీనెస్ని మీ పర్సన్ ఏంటంటే కొంచెం కోల్పోయారు మీరు లేకపోవడం వల్ల. ఎందుకంటే అప్పటిదాకా బాండింగ్లో ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, సడన్గా ఈ సపరేషన్ వచ్చి దూరం అయిపోతే ఎవరికైనా ప్రశాంతత, మనశ్శాంతి ఉండదు. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. సో అందుకే హ్యాపీనెస్ అనేది తక్కువైపోయింది. సో హ్యాపీనెస్ కోసం మీ దగ్గరికి వస్తారు. కానీ మీ పర్సన్ ఇంత ఇంత సఫర్ అయిపోతున్నా సరే, ఇంత హ్యాపీనెస్ వాళ్ళు కోల్పోతున్నా సరే మీకు మాత్రం చెప్పట్లేదండి. అందుకే దాన్నే అంటారు the emperor energy అని. అంటే ఏంటి, ఈ చెప్పకుండా అలాగే లోపల ఫీలింగ్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఏదున్నా చెప్పరు, ప్రేమ ఉన్నా చెప్పరు, బాధ ఉన్నా చెప్పరు, ఏమున్నా చెప్పరు అనమాట. అట్లుంటారు కొంతమంది. Nine of swords. So me person ఇక్కడ చాలా ఫీల్ అవుతున్నారు, స్టక్లో ఉన్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటంటే మీతో దూరంగా ఉండడం వీళ్ళకి కష్టంగా ఉందండి. చూడండి, కష్టంగా ఉంది, చెప్పాను కదా. The devil card ఏ విధంగా ఈ పర్సన్ ఎలా కోరుకుంటున్నారో ఇలా అని చూసారు కదా. అసలు టోటల్గా ఏంటంటే మీరు బాగా వాళ్ళకి కావాలి అనిపిస్తుంది, ఓకేనా. సో ఇది ఎవరి ఎనర్జీనో కానీ చాలా గుడ్ ఎనర్జీ. ఎందుకంటే మీ పర్సన్ చాలా చాలా మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. అందుకే మీ పర్సన్ డెఫినెట్లీ అండి చాలా ఎక్కువగా కావాలనుకుంటున్నారు. కాకపోతే మరి ఇంత కావాలనుకున్నప్పుడు ఎందుకు రావట్లేదు అంటే కూడా దానికి కూడా నేను క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే మీ మధ్య గొడవలు జరిగినప్పుడు కొంతమందికి ఈగో ఉంటుంది, కొంతమందికి యాటిట్యూడ్ ఉంటుంది, కొంతమందికి సిచ్యువేషన్స్ ఉంటాయి. సో ఆ సిచ్యువేషన్స్ దాటుకోవాలి, ఆ ఈగో తగ్గాలి, ఆ పొగరు తగ్గాలి, ఆ సిచ్యువేషన్ సార్ట్ అవుట్ అవ్వాలి, ఎవరెవరో అడ్డం ఉంటారు, ఆ అడ్డాలు తొలగించుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదండి. ఇష్టం ఉన్నా కూడా దూరంగా ఉంటున్నారంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది, ఆ రీజన్ వల్ల దూరంగా ఉంటారు. ఆ రీజన్ ఎప్పుడైతే ఆ రీజన్ వాళ్ళు సార్ట్ అవుట్ చేసుకుంటారో అప్పుడు మీ దగ్గరకు వస్తారు. వాళ్ళ కోపం తగ్గాలి, వాళ్ళ ఈగో తగ్గాలి, వాళ్ళ యాటిట్యూడ్ తగ్గాలి, అండ్ మీ ఇద్దరి మధ్య ఎవరైతే అడ్డం ఉన్నారో ఆ గోల తగ్గాలి. సో ఇవన్నీ కూడా సార్ట్ అవుట్ అవ్వాలి, అప్పుడే మీ దగ్గరకు వస్తారు కదా. సో మీ దగ్గరికి రావాలనుకుంటున్న మాట అయితే నిజం, వస్తారు. సో చూద్దాం. ఇంకా 100% వెయిట్ చేస్తున్నారండి ఈ పర్సన్ రావడానికి. బట్ స్టక్ అయ్యారు. స్టక్ అయినా సరే మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఫ్యామిలీ ఉన్నా, థర్డ్ పార్టీ ఉన్నా, ఎవరున్నా సరే మీ పర్సన్ ఏంటంటే ఎండ్ చేసిన ఈ రిలేషన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారు. మీకు ఒక ఆఫర్ ఇస్తారు, అది కూడా రొమాన్స్, న్యూ బిగినింగ్ అనే ఆఫర్ మీకు ఇవ్వబోతున్నారు. సో మీ పర్సన్ ఏమో ఇంత గుడ్ ఎనర్జీలో ఉన్నారు. సో మీ ఎనర్జీస్ చూద్దాం అసలు మీరు ఎలా ఉన్నారో. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
సో మీరు చాలా భయపడుతున్నారు, బాధపడుతున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వట్లేదు మీ పర్సన్. క్యాస్ట్ అంటున్నారు, ఫ్యామిలీ అంటున్నారు, మా ఇంట్లో ఒప్పుకోరు అంటున్నారు, కమిట్మెంట్ ఇవ్వట్లేదు. మ్యారీడ్ వాళ్ళకేమో సెటిల్మెంట్ చేసుకుందాము, డైవర్స్ అంటున్నారు, లేదా సెటిల్మెంట్ చేస్తామంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళేమో సొసైటీ అంటున్నారు, థర్డ్ పార్టీ అంటున్నారు, మా వైఫ్ అంటున్నారు, హస్బెండ్ అంటున్నారు, ఫ్యామిలీ అంటున్నారు. అందుకే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వట్లేదు. ఇంకా ఇలాంటివి ఫ్యామిలీ లాంటివి ఏం కాకుండా అంటే గొడవలు అయితే కనుక ఆ గొడవల వల్ల మీ పర్సన్ అప్సెట్ అయ్యి మీ దగ్గరికి రావడానికి కొంచెం లేట్ చేస్తున్నారు. సో అందుకనే మీరు చాలా బాధపడుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదండి. సో పేరెంట్స్ కాదు, ఇలా ఏమీ కాదు, థర్డ్ పార్టీ కాదు అనుకుంటే కనుక ఎక్కువ మందికి గొడవలు ఎక్కువగా దేని వల్ల వస్తున్నాయి అంటే మీ పర్సన్ మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తి గురించి మీరు గొడవలు పడడం, మూడో విషయం గురించి మీరు గొడవలు పడడం. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం, టైం ఇవ్వకపోవడం, కేర్ ఇవ్వకపోవడం, కమిట్మెంట్ ఇవ్వకపోవడం. సో ఆ విధంగా కనిపిస్తుంది. మనీ విషయంలో ఒకరికొకరు హెల్ప్ చేసుకునే వాళ్ళ కూడా అనిపిస్తున్నారు. మీరు మీ పర్సన్కి ఇవ్వచ్చు, మీ పర్సన్ మీకు ఇవ్వచ్చు. సో ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. మీ పర్సన్ని మీరు నమ్మట్లేదు, అంటే మీ పర్సన్ ఇంకా మీరు కాకుండా వేరే వాళ్ళతో ఉన్నారేమో, ఇలాంటి అనుమానాలు ఉన్నాయి. అవి నిజం కూడా అయి ఉండొచ్చు. అందుకే మీకు మీ పర్సన్ని దూరం పెడతా ఉన్నారు. ఆ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. ఇంకోటి అలాంటివి ఏం లేకపోతే కనుక గొడవలు ఉన్నాయి, సెపరేషన్ ఉంది, మీ పర్సన్ మీద నమ్మకం పోయింది, బాధపడుతున్నారు, ఎండ్ చేసినందుకు మీరు బాధపడుతున్నారు. సో మీకు చాలా ఛాలెంజింగ్గా అనిపిస్తుంది ఇది. మీరు కూడా డిఫైన్ చేసుకుంటున్నారు, నా తప్పే ఉంది, నేను ఎందుకు తగ్గాలి అని మీరు కూడా ఒక్కోసారి అనుకుంటున్నట్టుగా ఉన్నారు. ఈ రిలేషన్లో మీరు ఏంటంటే వాళ్ళకి అవసరమైతే ఇక వాళ్ళే వస్తారని మీ ఓపిక కూడా పోయింది. కానీ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఈ రిలేషన్ కావాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో డెఫినెట్లీ మీరు ఏంటంటే స్టక్లో ఉన్నారు, కానీ ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి. ఎందుకంటే ఒకరికి మీ పర్సన్ ఏంటంటే కొంతమందిని మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, కాబట్టి మీకు ఏ దారి లేదు, అందుకే మీరు స్టక్లో ఉన్నారు. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ బ్లాక్ చేసినా చేయకపోయినా మిమ్మల్ని దూరం పెడుతున్నారు కాబట్టి మీకు కూడా ఏంటంటే పదే పదే మీరు వెళ్ళి మీకు చిరాకు వస్తుంది. ప్రతిసారి నేనే కేర్ ఇచ్చి, నేనే లవ్ ఇచ్చి, నేనే ప్రేమించి, నేనే ఇచ్చి నాకు వద్దనిపిస్తుంది లైఫ్ అంటే మీకు అలా అనిపిస్తుంది. ఎందుకు ఈ పర్సన్ని ప్రతిసారి నేనే అన్నీ ఇచ్చి నాకు ఎందుకు ఇలా, ఎందుకు నేను ప్రతిసారి రిజెక్ట్ అయిపోవాలి, ప్రతిసారి నేను తక్కువ అయిపోవాలి అనిపించడం వల్ల మీరు మీ పర్సన్ని బతిమలాడడమే మానేయాలి అనిపిస్తుంది. ఒక్కోసారి మీరే నేనే ఎందుకు ఫస్ట్ వెళ్ళాలి అనిపిస్తుంది. సో ఆ కారణం వల్ల కూడా కొంతమంది ఆగారు. సో ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, కొలీగ్స్ కానీ, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కానీ, పెళ్లి చూపులు అయిన వాళ్ళు కానీ, ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులే బ్రేక్ అయిన వాళ్ళు కానీ, రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, రీసెంట్గా ప్రెగ్నెన్సీ సెలబ్రేషన్ అయిన వాళ్ళు కానీ, what ever ఏదైనా సెలబ్రేషన్ జరిగిన వాళ్ళు అయి కూడా కనిపిస్తున్నారు. ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, థర్డ్ పార్టీ విషయంలో ఫిజికల్ కనెక్షన్ ఉన్న వాళ్ళు. మీకు చాలా కన్ఫ్యూజన్ అండి, చాలా కన్ఫ్యూజన్గా ఉంది. అసలు ఈ పర్సన్ ఏంటి అనేది కూడా అర్థం కావట్లేదు.
మీతో మీ పర్సన్తో కమ్యూనికేట్ చేయాలని ఉంది. మీకేంటంటే మీ పర్సన్తో మీకు లైఫ్ కావాలి. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కావాలి. ఇంకా ఏ రిలేషన్ అయినా సరే, మ్యారీడ్ అయినా ఎక్స్ట్రా రిలేషన్ అయినా మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి. ఓకేనా? సో మీ పర్సన్ మీరు మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు, కానీ అది మీ వల్ల కావట్లేదు. బట్ ట్రై చేస్తున్నారు, అవ్వట్లేదు. మీ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలనే ఉంది. మీ పర్సన్ చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి రావాలి, మీతో హ్యాపీగా ఉండాలనేది మీ కోరిక. సో కన్ఫర్మేషన్ ఇస్తాను అండ్ ఏంజల్ గైడెన్స్ కూడా ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో చూడండి, డెఫినెట్లీ ఉంది కదా రీయూనియన్. న్యూ బిగినింగ్ ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు ఎన్ని చేసినా మీకు equal give and take me person ఇస్తారు. అండ్ మీకు రీయూనియన్ ఉందండి. డెఫినెట్లీ మీ పర్సన్ ప్రేమతో వస్తారు. మీ రిలేషన్ విడిపోదు. మీ person love you miss you అని చెప్పుకుంటారు. ఇన్నాళ్ళు దూరంగా ఉన్నందుకు రిగ్రెట్ ఫీల్ అవుతారు. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలని, సో డెఫినెట్లీ అది జరుగుతుంది. ఓకేనా? రీయూనియన్ ఉంది, న్యూ బిగినింగ్ ఉందండి. రొమాన్స్ అనేది కూడా మీ లైఫ్లోకి రాబోతుంది. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే guidance and blessings. Yes, the fool card again, మళ్ళీ ఫూల్ కార్డ్ వచ్చింది. So new beginning, new blessings, new job, new blessings అని చెప్పాను కాబట్టి న్యూ జాబ్, న్యూ ప్రమోషన్, మీరు ఇష్టమైన ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వడం, మీకు ఇష్టమైనవి దొరకడం, ఏదైనా జాబ్ కానీ రీయూనియన్. సో ఏదైతే మీరు ఎదురు చూస్తున్నారో అది మీకు దక్కుతుంది. What ever ఏదైనా సరే, మనీ కానీ ఏదైనా సరే, కింగ్ లోన్ కానీ ఏదైనా. King of swords, seven of cups, ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుంది. అండ్ మీకు ఏదైనా మంచి జాబ్లో మీరే మంచి పొజిషన్లో ఉండే జాబ్స్ కూడా మీకు రావచ్చు. సో ఈ రిలేషన్ కంటిన్యూ డెఫినెట్లీగా కంటిన్యూ అవుతుందండి. మీరు ఈ రిలేషన్లో ఏదైతే కోరుకుంటున్నారో, రిలేషన్ కానీ మీ లైఫ్లో కానీ ఏదైతే మీరు కోరుకుంటున్నారో అవన్నీ కూడా బ్లెస్సింగ్స్ అన్నీ మీకు రాబోతున్నాయి. సో చాలామందికి జూన్ ఎండింగ్లో రీయూనియన్ అవుతుందండి. నేను చెప్పాను కదా మే జూన్ అని. మేలో ఎవరికైనా మన వీడియో చూసిన తర్వాత రీయూనియన్ అయితే సో కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ జూన్లో అవుతుందండి. జూన్లో కాకుంటే కనుక నెక్స్ట్ జూలై ఆగస్ట్ అని పెడతాను. ఇప్పుడైతే మాత్రం జూన్ ఎండింగ్లో రీయూనియన్ అవుతుంది. ఎవరికైనా రీయూనియన్ అయితే కనుక మన కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకు కూడా అవుతున్నాయి కొన్ని, కొంచెం లేట్ అయితే తప్ప మ్యాక్సిమం అవుతున్నాయండి చెప్తున్నారు. సో ఈ జూన్ ఎండింగ్లో రీయూనియన్ అవ్వాలి, అయితే కనుక కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ కామెంట్ బాక్స్లో 222 అని పెట్టండి, ఓకేనా? మీకు కూడా ఎక్కువగా 222, 555, 888 కనిపిస్తూ ఉంటాయి. 888 అంటే మీ ఎక్స్ మీ దగ్గరికి తిరిగి రావడం. 555, 222, 111 కూడా ఉంటుంటాయి. సో ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా సరే అన్నీ మనకి గుడ్ సైన్సే అన్నమాట, ఒక గైడెన్స్. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.